నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. Matthai సువార్త 25వ అధ్యాయము 23వ వచనము. నమ్మకమైన వారి నిమిత్తమై భలా నమ్మకమైన దాసుడా అని దేవుడు సెలవిస్తున్నాడు. యోసేపు తన తండ్రి ఇంటిలో నమ్మకముగా పెరిగాడు. పోతీఫరు ఇంటిలో శోధనను జయించాడు. దేవునికి మరియు తన యజమానునికి నమ్మకముగా నిర్దోషిగా జీవించాడు. అపనిందను భరించాడు. చెరసాల పాలయ్యాడు. చెరసాలలో బహు నమ్మకముగా విధేయతతో శిక్షను అనుభవించాడు. యెహోవా అతనికి తోడయుండెను. నమ్మకస్తులకు దేవుడు నిత్యము తోడుగా ఉంటాడు. నీ నమ్మకత్వము, విశ్వాస భక్తి, ప్రార్థన జీవితము, మంచితనము రహస్యమందు చూచు నీ దేవునికి తెలుసు. ఆయన నీకు విజయమిచ్చును. నిన్ను హెచ్చించి అనేకమైన వాటి మీద యోసేపును దేశ అధినేతగా నియమించినట్లు నిన్ను నియమించును. మరణాంతము వరకు నమ్మకముగా ఉండుము. దేవుడు నిన్ను లేవనెత్తి నిన్ను దీవించునుగాక. ఆమేన్.